అయితే ఫ్రెండ్స్ అది మనం బాగా మోసపోయాం. ఇది చేపలు అనుకున్నాం. హాయ్ గాయ్స్, మేము ఎక్కడున్నామో తెలుసా? ఇప్పుడు పవాడా బీచ్. ఎంతసేపు ఉందో చూడాలి మనం. అయిపోయి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చేపల నుంచి వాడ అయితే వస్తుంది. అందులోనే మనం చేపలు అయితే చూద్దాం ఈరోజు ఎలా ఉన్నాయి ఏంటనేది. మా సాయి కూడా అయితే ఆడచేప కావాలంటే ఆడ చేపలు అయితే తింటున్నాడు, మగ చేపలు తిన్నాడు.
సరిపోయారు ఇద్దరును.
చూద్దాం ఏ చేపలు దొరుకుతాయి ఏంటనేది. ఎలా కొట్టుకొచ్చేస్తుంది చూడండి. ఇప్పుడు ఒడ్డుకైతే వచ్చింది ఫ్రెండ్స్. అందులో ఏమున్నాయని చూద్దాం మనం. పీత పీత సముద్రం పీత. ఈరోజు మొత్తం వీళ్ళు ఎంత కష్టపడ్డారు, ఎంత వచ్చింది అనేది ఈ మూట ఇప్పితే తెలుస్తుంది ఫ్రెండ్స్. అయితే పీత దొరికింది అన్నాం కదా ఫ్రెండ్స్, ఆ పీత అయితే మా సాయి కూడా అయితే ఆడుకుంటుండు. అరే కరిసిగలరా? కరిసిందనుకో అయిపోయి.
కిందనే బతుకుంది.
లేదు లేదమ్మ చనిపోయింది. మెతుకుందా? ఈ మూటలో ఉందండి అంతా. అరే మూట ముట్టకరా మూర్ఖుడా. అగో దా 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 నడు. మరి నడవలేవా? చంపాను ఇలా ఈడే సాయి కూడా చంపుతాను నేను. అయితే ఫ్రెండ్స్ అది మనం బాగా మోసపోయాం. ఇది చేపలు అనుకున్నాం, ఇది కాదు. ఎక్కడున్నారంటే చూద్దాం.
చెప్పగా ఎప్పుడు మళ్ళీ
ఇది చేయండి
మంచిగా మంచిగా ఆవిడ పంచుతారా? ఏ అప్పుడు మా తీరు అన్నారు. ఏ సైకి రాలేదా? ఎంత ఇచ్చేపున్నదా?
వెళ్ళేసాను, తీసుకెళ్ళి వాళ్ళు తీసుకెళ్ళి
ఏయ్ ఏది రాను.
ఇలా.
ఈ ఫ్రెండ్స్.
రా డబ్బులు కాటారా కేజీ 3 6.